ఢిల్లీని ఫేక్ బాంబ్ కాల్స్ ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఏకంగా కేంద్ర హోంశాఖ కార్యాలయం నార్త్ బ్లాక్ ను పేల్చేస్తామని బెదిరింపు ఈమెయిల్ రావడంతో తీవ్ర కలకలం రేపింది. అయితే బాంబ్ స్క్వాడ్ తనిఖీలో ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు.
దేశ రాజధాని ఢిల్లీలో వరుస బాంబు బెదిరింపులు భయపెడుతున్నాయి. కేంద్ర హోంశాఖ కార్యాలయం నార్త్ బ్లాక్ ను పేల్చేస్తామని ఈమెయిల్ రావడం సంచలనం రేపింది. ఢిల్లీ పోలీస్ కంట్రోల్ రూమ్ ను కూడా బాంబులతో పేల్చేస్తామని ఆగంతకులు మెయిల్ చేశారు. దీంతో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. నార్త్ బ్లాక్ లో తనిఖీలు చేపట్టారు. గతంలో కూడా ఢిల్లీలో పలు విద్యాసంస్థలకు, కార్యాలయాలకు కూడా బాంబు బెదిరింపు కాల్స్ వచ్చాయి. దీంతో నార్త్ బ్లాక్ దగ్గర హై అలర్ట్ ప్రకటించారు. నార్త్ బ్లాక్ లో తనిఖీల తర్వాత అక్కడ ఎలాంటి బాంబు లేదని తేల్చారు. ఉద్యోగులను బయటకు పంపించి బాంబు కోసం గాలించారు. అక్కడ ఎలాంటి పేలుడు పదార్థాలు లభించకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటన తర్వాత నార్త్ బ్లాక్, సౌత్ బ్లాక్ రాష్ట్రపతి నిలయానికి వెళ్లే దారుల్లో భద్రతను కట్టుదిట్టం చేశారు. నార్త్ బ్లాక్ వెళ్లే రెండు దారుల్లో తనిఖీలను ముమ్మరం చేశారు. ఈ మధ్య ఢిల్లీలోని 150 స్కూల్స్ లో బాంబులు పెట్టినట్టు బెదిరింపు మెయిల్స్ వచ్చాయి. చాలా షాపింగ్ మాల్స్ ను పేల్చేస్తామని ఆగంతకులు ఈమెయిల్స్, ఫోన్ కాల్స్ చేశారు. ఈ బెదిరింపు స్కూల్ యాజమాన్యాలని కాదు, పిల్లల తల్లిదండ్రులు కూడా తీవ్ర భయాందోళనకు గురిచేసింది. బెదిరింపు మెయిల్ గమనించిన యాజమాన్యాలు పోలీసులకు సమాచారం ఇచ్చి పిల్లలందరినీ బయటకు పంపించేశాయి. ఆ బెదిరింపులు కేవలం ఆకతాయి చర్యగా గుర్తించారు. తాజాగా నార్త్ బ్లాక్ ను కూడా పేల్చేస్తామని ఈమెయిల్ రావడం అందరినీ హడలెత్తించింది. దీని వెనుక ఎవరు ఉన్నారన్న విషయంపై తేల్చేందుకు దర్యాప్తు సంస్థలు ప్రయత్నిస్తున్నాయి.